పాన్ ఇండియా హీరోయిజం Prabhas తోనే మొదలైందనలేం, కానీ పాన్ ఇండియా ట్రెండ్ రీసౌండ్ చేసే టైంలో సూపర్ హీరోగా దేశాన్ని ఊపేసింది మాత్రం రెబల్ స్టార్ Prabhas ఏ. ఆ తర్వాతే యష్, ఎన్టీఆర్, చరణ్, బన్నీ సీన్లోకి వచ్చారు. అయితే ఇప్పుడు పాన్ ఇండియా ఇమేజ్ పక్కన పెడితే పాన్ వరల్డ్ ట్రెండ్ షురూ అవుతోంది. మరి తొలి పాన్ వరల్డ్ హీరో ఇండియా నుంచి దూసుకెళ్లేది ఎవరు? ఆ స్టామినా ఉందెవరికి? అసలు పోటీ ఎవరి మధ్య? Take a look.
Pan India hero అంటే ఒకప్పుడు కామెడీ, కానీ అది కామెడీ కాదు. టాలీవుడ్ హీరోకి ఆ స్థాయి ఉందని రాజమౌళి బాహుబలితో ప్రూవ్ చేస్తే, తన పర్ఫార్మెన్స్తో Prabhas కూడా తానేంటో పాన్ ఇండియా మార్కెట్ని ప్రూవ్ చేశాడు. పాన్ ఇండియా ట్రెండ్ కొత్త కాకున్నా పాన్ ఇండియా హీరోయిజాన్ని కొత్తగా హైలైట్ చేసింది మాత్రం బాహుబలి మూవీనే. అలాంటిది Prabhas ఏ మళ్ళీ పాన్ వరల్డ్ హీరోగా తొలి హిట్తో ట్రెండ్ సెట్ చేస్తాడా? కల్కి వరల్డ్ వైడ్గా విడుదల కాబోతోంది, ముందుగా రాబోతోంది. ఇది ఏమాత్రం వరల్డ్ మార్కెట్లో దుమ్ము దులిపినా సీన్ మారిపోతుంది. ఆల్రెడీ బాహుబలితో జర్మనీ, రష్యా, జపాన్లో ఫ్యాన్స్ను సొంతం చేసుకున్న Prabhas ఈసారి పాన్ వరల్డ్ కంటెంట్తో హిట్ కొడితే తనే ఇండియా తరపున తొలి పాన్ వరల్డ్ స్టార్ అనిపించుకునే ఛాన్స్ ఉంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, రజనీ ఇలా గతంలో చాలామంది పాన్ వరల్డ్ మార్కెట్లో సందడి చేయబోయారు. కానీ ఎవరూ కూడా సీరియస్గా పాన్ వరల్డ్ మార్కెట్లో స్థిరంగా ఉండలేకపోయారు. మరి Prabhas కల్కితో ఆ రికార్డు సొంతం చేసుకుంటాడా? మేలో తేలనుంది. కేజీఎఫ్ ఫేమ్ యష్ కూడా టాక్సిక్తో ఆ ఛాన్స్ ఉంది. ఆస్కార్ అందుకున్న ట్రిబుల్ ఆర్తో చరణ్, ఎన్టీఆర్ ఇద్దరికి గ్లోబల్ స్టార్స్గా పేరొచ్చింది. కాబట్టి నెక్స్ట్ చేసే మూవీలు పాన్ వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేయగలిగితే వీళ్లకు పాన్ వరల్డ్ స్టార్స్గా గుర్తింపు దక్కే ఛాన్స్ ఉంది. ఇక ఇక Prabhas ని పాన్ ఇండియా స్టార్గా మార్చింది చరణ్, తారక్కి గ్లోబల్ స్టార్స్గా ఫోకస్ చేసింది రాజమౌళి. కాబట్టి తన మేకింగ్లో మహేష్ చేసే పాన్ వరల్డ్ సినిమాతో తనకు కూడా పాన్ వరల్డ్ హీరో అయ్యే ఛాన్స్ ఉంది. హిందీలో రామాయణంతో రణబీర్ కపూర్, శక్తిమాన్గా రణ్వీర్ సింగ్, క్రిష్ ఫోర్తో హృతిక్ రోషన్ ఇలా అంతా పాన్ వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేశారు. అయితే ఈ ముగ్గురు మన ముగ్గురు తెలుగు స్టార్స్తో పోలిస్తే వెనకపడ్డారు. కాబట్టి కాబట్టి ఇండియా తరపున ఈ తరంలో తొలి పాన్ వరల్డ్ స్టార్గా వెలగబోయేది Prabhas, లేదంటే మహేష్ అనే మాటే వినిపిస్తోంది.